హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో వారానికి సరిపడా కూరగాయలు అవన్నీ అయితే మా హస్బెండ్ తీసుకొచ్చారు. అవి నేను కొన్ని స్టోర్ చేయాల్సినవి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాల్సినవి నేను వారానికి సరిపడినట్లు ఎలా స్టోర్ చేసుకున్నాను ఏంటనేది ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే ఎల్లుల్లిపాయలు క్లీనింగ్ ఏంటనేది చూసేద్దాం. ఫస్ట్ అయితే ఎల్లుల్లిపాయలు తీసుకున్నాం. ఇక్కడ ఎల్లుల్లిపాయలు తీసుకొని నేను మా హస్బెండ్ అయితే అంటే మొత్తం తీసుకొచ్చి అలా పడేశారండి హాల్లో. అవి ఫస్ట్ ఎల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ పని ఉంటుంది కదా, ఎల్లుల్లిపాయలు అయితే ముందు రెక్కలన్నీ కూడా తీసుకున్నాను. తీసుకొని అందులో ఉన్న వేస్టేజ్ ఉంటుంది కదా, వేస్టేజ్ అంతా ఒకవైపు, వెల్లుల్లిపాయలు గుడ్లు రెక్కలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిలుస్తారు. ఆ మంచివన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను. ఇంకా వేస్టేజ్ అంతా కూడా ఒకవైపు అయితే పెట్టుకుంటున్నానండి. ఇలా పెట్టుకున్న తర్వాత మీరు ఎప్పుడైనా ఇలా వెల్లుల్లి ఉన్న పొట్టు తొక్క నెక్స్ట్ వేస్టేజ్ ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేసేసి డ్రైగా ఎండలో ఒక 1 అవర్ లేకపోతే హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి. పెట్టుకుంటే వెల్లుల్లిపాయ పచ్చిదనం ఉంటుంది కదా, పచ్చిదనం అంతా పోయి వెల్లుల్లిపాయ ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి బాగుంటుంది. నెక్స్ట్ అలా తొక్కుతో వెల్లుల్లిపాయలు తొక్కుతో అలా వదిలేస్తారనుకోండి, ఆ తొక్కుతో ఉండడం వల్ల వెల్లుల్లిపాయ మొత్తం బ్లాకిష్గా అయిపోవడం, పాడైపోవడం అయిపోద్ది. అలా కాకుండా వెల్లుల్లిపాయ తొక్కంతా తీసేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసేయండి. పెట్టుకొని ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టుకొని మళ్ళీ ఆ వెల్లుల్లిపాయలు బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాతే బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవాలి. అది ఎలా స్టోర్ చేసుకోవాలి ఏంటనేది కూడా వీడియో పెట్టాను, చూపిస్తాను. వెల్లుల్లి మొత్తం అలా తొక్కు తీసుకున్న తర్వాత ఒక చాట్ ఉంటుంది కదా, చాట్లో వేసి బాగా చెరిగేశారనుకోండి, ఇంకా ఏవైనా తొక్కు డస్ట్ ఏవైనా ఉంటే పోతుంది. తర్వాత అలా సన్లైట్లో ఒక హాఫ్ అన్ అవర్ ఎండబెట్టుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ ఎండబెట్టేసి వెంటనే డబ్బాలో స్టోర్ చేయొద్దు. కాసేపు అలా హోమ్ టెంపరేచర్ వచ్చినంత వరకు ఉంచండి. అలా ఉంచిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇంకొచ్చేసరికి అల్లం కూడానండి మొత్తం వాటర్తో క్లీన్ చేసి పెట్టేసి తొక్కు ఉంటుంది కదా, తొక్కు అంతా కూడా నీట్గా ఇలా బంగాళదుంప గీసిన దాంతో గీసుకున్న తర్వాత ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటాను. అండ్ అల్లం కూడా అదేవిధంగా ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టుకోండి. ఎండలో పెట్టుకొని మళ్ళీ హోమ్ టెంపరేచర్ వచ్చినంత వరకు చల్లారనివ్వండి. చల్లారిన తర్వాతే డబ్బాలు అయితే స్టోర్ చేసుకోవాలి. ఇంకా తెచ్చినవి ఏంటంటే క్యారెట్స్ కూడా తీసుకొచ్చారు. క్యారెట్ కూడా ఎలా స్టోర్ చేసుకుంటాను ఇక్కడ చూపిస్తున్నాను. క్యారెట్స్ ఏంటంటే తొక్కు ఉంటుంది కదా, తొక్కు అంతా తీసేసి ఈ చివర ఆ చివర కట్ చేసేస్తానండి.
మొదలు చిగురు అంటారు కదా, అలా మొదట్లోంది చిగురుది కట్ చేసుకుంటాను. దీనివల్ల నాకు టైం అనేది బాగా కలిసి వస్తుంది. అప్పటికప్పుడు అలా మొత్తం తొక్క తీసి కట్ చేయాలంటే దాని బదులు ముందే కట్ చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, టైం అనేది కలిసి వస్తుంది. నెక్స్ట్ బీట్రూట్ కూడా సేమ్ అలానే జ్యూస్లో కానీ బిర్యానీలో కానీ దేంట్లో అయినా వేయడానికి ఇలా తొక్క మొత్తం తీసేసి పైన మొదళ్ళు చివర దీనికి కూడా అలానే పైన ఫస్ట్ చిగురు ఉంటుంది కదా, అది కట్ చేసుకుంటాను అనమాట. కట్ చేసేసి వాటర్తో క్లీన్ చేసి పెట్టి క్యారెట్ బీట్రూట్ ఉంటుంది కదా, ఇది ఎండలో కాదండి డ్రైగా మనం ఇలా తొక్కు తీసిన తర్వాత కాసేపు ఒక ప్లేట్లో పెట్టేసి ప్లేట్ కింద పేపర్ ఏదైనా వేయండి. పేపర్ వేసేసి ఇవి పైన పెట్టారనుకోండి, దీనిలో ఉన్న వాటర్ ఏదైనా ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది. దీని తర్వాత మనం డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, తొక్కు మొత్తం కూడా దీన్ని కూడా రిమూవ్ చేసుకుంటున్నాను బీట్రూట్కి కూడా. అయితే మొత్తం స్టోర్ చేసిందంతా ఒకసారి వీడియో తీసాను, క్లీనింగ్ అంతా ఒకసారి వీడియో తీసాను అనమాట. అలా క్లీన్ చేసి పెట్టేసుకున్నాం కదా, ప్లేట్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా విడిచిపెట్టేసానండి. ప్లేట్లో పేపర్ వేసేసి పేపర్ పైన ఇవి వేసుకున్నాను, దాంట్లో ఉన్న తడంతా పోవాలి కదా. అలా చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అండ్ టైం కూడా మీకు కలిసి వస్తుంది అనమాట. అప్పటికప్పుడే తొక్క తీసి ముక్కలు కట్ చేసే కన్నా ఆల్రెడీ తొక్క తీసి స్టోర్ చేసుకుంటారు కనుక అలా కూరల్లో ఎందులోనే వేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే కరివేపాకు చూసారు కదా, కరివేపాకు కూడా ముందు నీట్గా వాటర్తో అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. వేస్ట్ చెత్త ఆకులన్నీ ఉంటే తీసేసి ఇక్కడ డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటున్నాను అనమాట కరివేపాకు. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ మనం బీట్రూటు కట్ చేసి పెట్టుకున్నాను, తొక్కు తీసానని చెప్పాను కదా, అది ఒక హాఫ్ అన్ అవర్ అలా బయట రూమ్ టెంపరేచర్లో అయితే విడిచిపెట్టేసానండి. చూసారు కదా, బాగా డ్రైగా అయిపోయిన తర్వాత ఇలా డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా చక్కగా 1 వీక్ ఆర్ 2 వీక్స్ స్టోర్ చేసుకోవచ్చు. మీకు వారానికి అప్పటికప్పుడు వెంటనే ఏదైనా ప్రిపేర్ చేయాలనుకుంటే అలా కట్ చేసుకుని పెట్టుకోవచ్చు అనమాట. అంటే ముక్కల కన్నా ఇలా స్టోర్ చేసుకుంటే బెటరు. అండ్ ఇక్కడ క్యారెట్ కూడా, క్యారెట్స్ అన్నీ కూడా తొక్క తీసి పెట్టున్నాను కదా, క్యారెట్స్ సేమ్ అండి, అలా డ్రైగా ఎండలో వద్దు, నార్మల్గా ఫ్యాన్ కింద అలా విడిచిపెట్టేసండి. దాంట్లో ఉన్న వాటర్ అంతా పేపర్ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఇలా డబ్బాలో అయితే స్టోర్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే అల్లం చెప్పాను కదా, తొక్క తీసేసి ఫస్ట్ వాటర్తో క్లీన్ చేసి తొక్క తీసి మళ్ళీ క్లీన్ చేసి ఎండలో కాసేపు పెట్టండి. దాని తర్వాత డబ్బాలో స్టోర్ చేయండి, వెంటనే స్టోర్ చేసుకోవద్దు. నెక్స్ట్ వెల్లుల్లి కూడా సేమ్ అండి, వెల్లుల్లి వాటర్తో క్లీన్ చేయని అవసరం లేదు. అలా తొక్కు నెక్స్ట్ అవన్నీ ఉంటాయి కదా డస్ట్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఎండలో ఆరబెట్టేసి ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయన్నమాట. అలా స్టోర్ చేయడం వల్ల వెల్లుల్లి పైన బ్లాక్నెస్గా ఒక్కొక్కసారి కనిపిస్తాయి. అలా కనిపించకుండా ఎక్కువ రోజు నిల్వ ఉండాలంటే ఇలా స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే కొత్తిమీర కూడా మొదళ్ళు ఉండే కదా, అవి కట్ చేసేసి అయితే స్టోర్ చేశాను. మీరు కరివేపాకు స్టోర్ చేసుకోవడానికి బెస్ట్ చిట్కా చెప్తాను. 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. అరిటాకు ఉంటుంది కదా, అరిటాకులో కరివేపాకు పెట్టి చుట్టేసి డబ్బాలో స్టోర్ చేయండి. 1 మంత్ అంటే ఎక్కువ కరివేపాకు ఉంటుంది కదా, అటువంటప్పుడు అలా చేయండి, బాగా యూజ్ అవుతుందండి ఈ చిట్కా. ఒకసారి ట్రై చేయండి, అప్పుడు నాకు కామెంట్ చేయండి. అయితే వారానికి సరిపడా అన్నీ కూడా ఇలా నేను స్టోర్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి అన్నీ కూడా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.